నమస్తే, welcome to Bel T V, voice of voiceless. B R S party Telangana పోరాటంలో కీలక భూమికను పోషించి ప్రధానంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలపై జిల్లా అధ్యక్షుడుగా కొనసాగినటువంటి namireddy yadagiri reddy ఇప్పుడు మన ముందున్నారు. ఆయన హఠాత్తుగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అసలు ఆ పరిస్థితులు ఎందుకు వచ్చాయి? తెలంగాణ కోసం బిఆర్ టిఆర్ఎస్ పార్టీ కోసం విశేషంగా కృషి చేసినటువంటి ఆయన, ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి నామిరెడ్డి మరి అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారు అనే అంశాన్ని ఆయన ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులపై విశ్లేషిద్దాం. నమస్తే అండి.
నమస్తే, బెల్ టీవీ గారికి, వెంకటేశ్వర గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you. మీరు హఠాత్తుగా ఏంటిది బీఆర్ఎస్, మీరు ఎప్పుడు కాంగ్రెస్ యాంటీగా ఉన్నారు మీ రాజకీయ జీవితం మొత్తం కూడా, మరి ఒక్కసారి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరడం ప్రధాన కారణం ఏంటి?
అవును, మేము ఉద్యమంలో రెండు వేల పదిలోనే తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరటం జరిగింది. రెండు వేల పదిలోనే తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరటం జరిగింది. రెండు వేల పదిలో తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ రైతు విభాగం జిల్లా అధ్యక్షుడిగా నియమించడం అనేది జరిగింది. తెలంగాణ ఉద్యమంలో అనేక రకాలుగా పోరాటం చేసి తెలంగాణ కొరకు మన నీళ్లు, మన నిధులు, మన నియామకాల కొరకు ఉద్యమ బాటలో ప్రయాణం కొనసాగించడం జరిగింది.
అవును.
రెండు వేల పద్నాలుగులో ఎన్నికల తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు కొద్ది గొప్ప ఉద్యమకారులకు గౌరవం అనేది ఉండేది.
ఓకే
రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్ళని మీరు మొత్తంగా చూడండి, నల్లగొండ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పన్నెండు సీట్లు ఉంటే తొమ్మిది మందిని తెలంగాణ వ్యతిరేకులకే సీట్లు ఇవ్వటం జరిగింది.
ఓకే
రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినటువంటి అమరేందర్ రెడ్డి, దుబ్బాక నరసింహారెడ్డి, శశిధర్ రెడ్డి ఇలాంటి వాళ్లకు వాళ్ళ ఆర్థికంగా మొత్తం చితికిపోయారు.
ఓకే
అనేక రకాలుగా నష్టాల పాలైనప్పటికీ కొద్ది గొప్ప తేడాతో ఓడిపోతే వీళ్ళు పనికిరారు అని కొత్త వ్యక్తులను తీసుకున్నారు.
ఓకే
మరి ఈనాడు యాభై వేలకు ఎక్కువనే కానీ తక్కువగా ఓడిపో ఓట్లతోనూ ఓడిపోవడం అనేది జరిగింది.
బీఆర్ఎస్ అవును.
బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు ఓడిపోవడం జరిగింది. మరి ఇవాళ వాళ్ళని ఎందుకు ఇన్ఛార్జీలు కొనసాగించాలి? గతంలో ఓడిపోయిన వాళ్ళని మీరు పనికిరారని పక్క నెట్టేసిండ్రు. ఇవాళ ఐదు వేలతో ఓడిపోయిన వాళ్ళని పక్క నెట్టేసినటువంటి చరిత్ర మీదే. ఇవాళ యాభై వేలతో ఓడిపోయినటువంటి వాళ్ళని మళ్ళీ వాళ్ళ ఆధిపత్యమే కొనసాగి తెలంగాణ ఉద్యమకారుల పట్ల ఒక నిర్లక్ష్య భావాన్ని అసలు ఏ విధంగానంటే అది మొత్తం కూడా తెలంగాణ ఉద్యమ వ్యతిరేకులతోనే నిండిపోవడం అనేది జరిగింది.
Okay
ఆత్మాభిమానాన్ని చంపుకోలేక, ఆత్మగౌరవాన్ని చంపుకోలేక ఈరోజు ఒకప్పుడు ఇప్పుడు బాధాకరం. ఎందుకంటే పదహారు సంవత్సరాలు మేము తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉండి కాంగ్రెస్ పార్టీలకు రావడం అనేది కొంచెం చా బాధతోనే
okay
రావడం అనేది జరిగింది.
okay
మా ఆత్మగౌరవాన్ని చంపుకోలేక, మా ఆత్మాభిమానాన్ని చంపుకోలేకనే ఆత్మగౌరవం పోరాటం కొరకే మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం అనేది జరిగింది. అసలు తెలంగాణ రాష్ట్రం రావడానికి మూల కారణం పెద్దలు మాజీ మంత్రి వాళ్ళు కుందూరు jana reddy గారు.
ఓకే
ఆ రోజు హోంమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంటినే జేఏసీ ఏర్పడి ప్రొఫెసర్ కోదండరాం లాంటి వాళ్ళని జేఏసీ చైర్మన్గా పెట్ పెట్టడం అనేది మన కీలక పాత్ర భూమికను పోషించినటువంటి వ్యక్తి jana reddy గారు.
కీలక పాత్ర ఆయన వహించు. ఓకే
jana reddy కుటుంబంలో వాళ్ళ పెద్ద అబ్బాయికి రఘువీరారెడ్డికి పార్లమెంటు సీట్ వచ్చింది కనుక మన వంతుగా తెలంగాణ బిడ్డగా, మన వంతుగా ఉడతాభక్తిగా మనం కాంగ్రెస్ పార్టీలో చేరి రఘువీరారెడ్డి గెలుపు కొరకు పనిచేయాలనే ఉదే ఉద్దేశంతోనే ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలకు రావడం జరిగింది.
ఓకే అదే ఇదే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కూడా కావడం.
ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి nagarjuna sagar ఎడమకాలంలో ఎడమకాలువ కింద దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదు లిఫ్టులు ఏర్పాటు చేసి jana reddy గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న రైతాంగానికి అనేక రకాలుగా ఆయన అజాత శత్రు, ఎవ్వరు పోయినా ఏ పార్టీ వాళ్ళు పోయినా ఆదరించి ఆప్యాయతతో పలకరించి గౌరవించే వ్యక్తి కనుక ఎక్కడైతే మనకు గౌరవం ఉంటుందో ఆ గౌరవం ఉండే చోటు కాడనే మనం ఉండాలని jana reddy గారి దగ్గరికి నేనైతే ఆ గౌరవం కొరకే ఈ పార్టీలో చేరినా కానీ ఏదో పదవుల కొరకు ఇంకోటి కొరకు వెంపర్లాడటం అనేది నా నా జీవిత చరిత్ర ఎప్పుడు లేదు ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో.
ఓకే ఏం లేదు.
కాబట్టి అందుకనే ఏంటంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేతలు పెద్దలు ఏమంటున్నారంటే కేసీఆర్ గారిని అంటే విమర్శించే స్థాయి నాది కాదు, కానీ ఒక పౌరుడిగా నేను, ఒక తెలంగాణ బిడ్డగా నేను అనేది ఏంటంటే మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా మీరు ఏం నెరవేర్చలే. దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, చేయలేదు. దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. రైతులకు ఎరువులు ఇస్తా అన్నారు, మీరు ఇవ్వలేదు. ఎల్కేజీ నుంచి పీజీ దానికి ఉచిత విద్య ఇస్తా అన్నారు, సాధ్యపడలేదు. మరి ఇవన్నీ సాధ్యపడకపోగా వంద రోజులు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని నోటికొచ్చినట్టు తీవ్ర పదజాలంతో మాట్లాడటం కొంచెం బాధాకరం అనిపించింది.
ఓకే
ఎందుకంటే ఏ వ్యక్తి అయినా ఐదు సంవత్సరాలు వాళ్ళకు ప్రజలు అవకాశం ఇచ్చారు.
అవకాశం ఇచ్చారు.
ఇచ్చినప్పుడు మీరు వెయిట్ చేయండి ఐదు సంవత్సరాలు. మీరు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన మీరు మరి మీరు ఇస్తాన్న ఈ నాలుగు వాగ్దానాలు మీరు నెరవేర్చలే కదా. అందుకని ఏ వ్యక్తులకైనా ఇవ్వాలి ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే ఆ ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయలేకపోతే ప్రజలే వాళ్ళని తిరస్కరిస్తారు, కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తారు.
ఓకే
మ్యాక్సిమం ఈరోజు రైతు బంధు కూడా మొత్తం కూడా అందరికీ వేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు.
రేపు ఆగస్టు పదిహేను లోపు అందరికి కూడా రెండు లక్షల రుణాలు మాఫీ చేస్తా అంటుండు. ఒక్కొక్కటి క్రమక్రమ ఆర్థిక వ్యవస్థ మొత్తం లోటు బడ్జెట్ ఉన్నప్పుడు ఎవరిని తీసుకొచ్చి పెట్టినా అది ఎవరు పూడ్చలేంది. కాలక్రమంలో ఆయన నిలదొక్కడానికి నిలదొక్కుకోవడానికి కొంత సమయం పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు క్రూడ్ ఆయిల్ ధర చూడండి, ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ధర చూడండి. అయ్యాల క్రూడ్ ఆయిల్ ధర అంతే ఉంది, ఇవాళ క్రూడ్ ఆయిల్ ధర అంతే ఉంది. ఇవాళ నూట పది రూపాయలు పెట్రోలు, అయ్యాల అరవై నలభై నాలుగు రూపాయలు నలభై ఐదు రూపాయలు పెట్రోలు డీజిల్. పెట్రోల్ డీజిల్ పెంచడం వలన రైతుల మీద కూడా ఆ ప్రభావం పడుతుంది.
ఓకే, ఇప్పుడు ప్రధానంగా మీరు రైతుల అంశం చెప్తున్నారు.
ఎన్
రైతులకు సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ తీవ్రంగా రైతులు వ్యతిరేకిస్తున్నారనే అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఆయకట్టు ప్రాంతంలో రెండోసారి కనీసం తడి, చివరి తడి కూడా వేయకపోవడంతో ఆందోళనకు చెందారు రైతాంగం. వారంతా కూడా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దానికి మీరేమంటారు?
ఇది ఇది పూర్తిగా అవాస్తవం అండి. రైతులకు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుంది. ఆ రోజు కూడా ఇరవై నాలుగు గంటలు కేసీఆర్ అని కానీ ఇరవై నాలుగు గంటలు కరెంట్ రాలే. ఇప్పటికి ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం. పోదాం సబ్ స్టేషన్లో బుక్స్ తీసి చూద్దాం, లెజర్ తీసి చూద్దాం.
ఓకే,
పద్దెనిమిది పద పదహారు పదిహేడు గంటల కరెంట్ వచ్చింది. అయినా అప్పటికి రైతులకు సరిపోయింది, మస్తు అయింది ఆ రోజు, ఇబ్బంది లేదు.
రైతులకు మస్తు అయింది కదా, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటల పేరు మీద ఖచ్చితంగా ఇస్తుండు కరెంటు. పద్దెనిమిది గంటలు కరెంట్ వస్తుంది ఇవాళ, త్రీ ఫేజ్ కరెంటు.
ఓకే
రైతుల కరెంటు విషయంలో ఏమి ఎలాంటి ఇబ్బందులు లేవు ఈరోజు. కాకపోతే ఏంటంటే కరువు వచ్చింది, అది ప్రకృతి విలయతాండం, అది మనం ఎవరు చేసేది కాదు అది.
ఓకే
ఆ కరువు కూడా ఎప్పుడు స్టార్ట్ అయింది? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కరువు స్టార్ట్ అయింది.
ఓకే
అది ప్రకృతి, అది అది కేసీఆర్ తప్పు కూడా కాదు, నేను కేసీఆర్ గారి తప్పు కూడా నేను అనను.
ఓకే
అది ప్రకృతి పరంగా కరువు కాటకాలు వచ్చినప్పుడు వర్షాభావ పరిస్థితుల మూలాన సరే రైతులకు మాకు మేము పొలాలు పది ఎకరాలు చేసే రైతు ఐదు ఎకరాలు చేసిండు, ఐదు ఎకరాలు చేసే రైతు రెండు ఎకరాలు చేయటం వల్ల కొంచెం ఆర్థికంగా దెబ్బతింటం అనేది జరిగింది.
వర్షాభావ పరిస్థితి ఓకే
అది ప్రకృతి వైపరీత్యం, అది ప్రభుత్వాల పరం కాదు, వైఫల్యం ఏం కాదు.
ఓకే వైఫల్యం ఏం కాదంటారు.
రైతులకి రైతు బంధు అందరికీ చేసిండు మొత్తం టోటల్గా.
మీకు రాజకీయంగా మంచి అనుభవం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటు హోరులో పోరులో రఘువీరారెడ్డికి మిర్యాలగూడెంలో ఆదరణ లభిస్తుందంటారా?
రఘువీరారెడ్డి గారే అనే కాకుండా jana reddy గారు అంటే ఆయన పెద్ద ఆయన. jana reddy గారి మీద చాలా గౌరవం రైతులకు కానీ, ఇక్కడ ఉన్న వ్యాపార వర్గాలకు కానీ, ఇక్కడ ఉన్న ఉద్యోగ వర్గాలకు కానీ jana reddy గారు అంటే చాలా అభిమానం, చాలా గౌరవం.
Okay
రఘువీరారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా jana reddy గారు తనయుడిగా చూస్తారు కానీ రఘువీరారెడ్డి గారిని వేరే చూడరు.
ఓకే
గొప్ప మెజారిటీ ఇస్తుంది. మీ మన మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మన BLR గారికి ఏ విధమైనటువంటి మెజారిటీ వచ్చిందో కొద్ది గొప్ప ఎక్కువనే భారీ మెజారిటీ రావడం అనేది జరుగుతుంది.
మరి ఓకే
అంద ఆదరణ అయితే బ్రహ్మాండమైన ఆదరణ ఉంది రఘువీరారెడ్డి గారికి. అది దట్ వాళ్ళ ఫాదర్
ఓకే.
Jana reddy చరిస్మా.
Jana reddy గారు చరిస్మా, jana reddy గారు చరిస్మే అది. ఆయన ఏంటంటే నేను ఇలాకన్నాను కదా, అజాత శత్రువు, ఎవరికి శత్రువు కాదు ఆయన. ఏ పార్టీ వాళ్ళు పోయినా ఆయన అన్ని సంవత్సరాలు క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నప్పుడు చాలా గౌరవంగా పిలిచేవాడు, నవ్వుతూ కుసబెట్టుకునేవాడు.
ఓకే
మనం చూసినాం తెలంగాణ రాష్ట్ర సమితిలో మంత్రులు నమస్తే పెడితే కూడా పెట్టలేని పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఓకే
మనం పెద్ద పెద్ద మంత్రులను చూసినాం కదా, ఈ తలకాయ ఉప్పుకుంటే ఇటు అనుకుంటే వెళ్ళిపోయేది, కార్లు ఎక్కి వెళ్ళిపోయేది మంత్రులు.
అవును. ఓకే
jana reddy తత్వం అట్లా కాదు, వచ్చిన ప్రతి ప్రతి వాళ్ళని దగ్గర పిలుచుకుని ఆప్యాయతగా పిలిచి మాట్లాడి ఎంతో ఆదరణ పొందిండి. మిర్యాల నియోజక మిర్యాల నియోజకవర్గానికి jana reddy గారికి అవినాభావ సంబంధం మొదటిస్తుంది.
ఓకే
కాబట్టి ఏంటంటే jana reddy గారు తనయుడుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రఘువీరారెడ్డి గారిని గౌరవిస్తారు. రఘువీరారెడ్డి గారికి అత్యధికమైనటువంటి మెజారిటీ మిర్యాల శాసనసభ నియోజకవర్గ ప్రజలు అందిస్తారనేది నా విశ్వాసం, నా ప్రగాఢ విశ్వాసం.
చివరిగా మీరు ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు, ఈ మీరు పార్టీ ఇప్పుడే మారారు, ఇప్పుడు కాంగ్రెస్ వారికి కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని కానీ మీరు ఏం అప్పీల్ చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ అంటే నేనేమో మనం మొన్ననే మనం చేరడం అనేది జరిగింది.
అవును.
ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుని లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో మనం పనిచేయడం జరుగుతుంది.
ఓకే
ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దేశం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఈ దేశం కొరకు వాళ్ళు ప్రాణాలు అర్పించారు. స్వాతంత్రం కొరకు పోరాటం చేసిన నెహ్రూ కుటుంబం అది.
ఓకే
కాంగ్రెస్ పార్టీకి గొప్ప చరిత్ర ఉన్నది. ప్రజల్ని ఒకటే ఆలోచించమని నేను కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ రేపు దేశవ్యాప్తంగా అధికారం వస్తే రైతులకు, రైతు కూలీలకు, అంత వ్యాపార వర్గాలు కూడా అంత మంచి జరుగుతుంది.
ఓకే
కాబట్టి ఏంటంటే అందరూ కూడా రఘువీరారెడ్డి గారిని ఆదరించి గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
okay thank you Yadagiri Reddy గారు. ఎందుకంటే పోరాట నేపథ్యం, ఉద్యమాల నుండి వచ్చినటువంటి వామపక్ష భావజాలం కలిగినటువంటి యాదగిరిరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడం ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఇంటర్వ్యూతో ముగిద్దాం. అప్పుడు చూస్తూనే ఉండండి bel T V, voice of voices. నమస్తే.